నాగర్ కర్నూలు జిల్లాలోని తాడూరు మండల పరిధిలో గల ఐతోల్ గ్రామంలో ఐకేపీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరి కొనుగోలు కేంద్రాన్ని కలెక్టర్ బాదావత్ సంతోష్ ఆకస్మికంగా తనిఖీ చేసి నిర్వాహకులకు పలు సలహాలు సూచనలు చేశారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ సన్నరకం వరి ధాన్యానికి ఐదు వందల రూపాయల బోనస్తో పాటుగా రైతులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా కొనుగోలు ప్రక్రియను సజావుగా పారదర్శకంగా నిర్వహించాలని కలెక్టర్ సూచించారు. కొనుగోలు ప్రక్రియను చేపట్టిన నలభై ఎనిమిది గంటల్లోనే రైతుల ఖాతాలో డబ్బులు జమ అయ్యేలా ఎప్పటికప్పుడు ఆన్లైన్ ప్రక్రియను పూర్తి చేసి వెంటనే రైతుల వివరాలను ఆన్లైన్లో నమోదు చేయాలని అధికారులకు కలెక్టర్ సూచించారు. రైతుల నుంచి ఎలాంటి ఫిర్యాదులు అందకుండా మహిళా సంఘాలు ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాల నిర్వాహకులు వరి కొనుగోలు ప్రక్రియను కొనసాగించాలని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో సంబంధిత శాఖల అధికారులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
మీరు ప్రతిసారి ఇక్కడే చేస్తారా?
అవును సార్.
ఎక్కడ దొరుకుతారు? ఎక్కడ
ఇక్కడనే సార్, రైతులే ఇక్కడనే ఇలా ఆరబెడతారు, ఇక్కడనే దోస్తున్నారు.
సెంటర్ లేదా? మొత్తం సన్న బియ్యమేనా, దొడ్డు బియ్యం ఏమన్నా వచ్చిందా?
సన్నయ్య వచ్చినాయి. ట్రాన్స్పోర్ట్ ఏరియా సార్, దగ్గరనే కదా, వస్తున్నాయి సార్.
వస్తుంది కదా.
బ్యాగ్స్ కావాలి,
ఏమి ఎన్ని అయినాయి ఇప్పుడు దాకా?
బ్యాగ్స్. ఇప్పుడు ఈ రోజు వరకు ఆరు వేలు అయిపోతాయి సార్, ఇంకా నాలుగు వేలు
నాలుగు. ఓకే, అందరికి చెప్పి పంపిస్తాను.
ఫోర్టీన్ పద్నాలుగు వందలు.
టార్పాలిన్స్ ఎన్ని వచ్చినాయి?
టార్పాలిన్స్ మార్కెట్ ఆడికి వెళ్తే ఇవ్వలేదు సార్ మాకు టార్పాలిన్స్.
ఒకటి కూడా రాలే.
పాతవి ఐదు మేము కొన్నవి ఉన్నాయి, అవే వాడు.